అయితే చేయడం జరిగింది. ఈ విషయం నిజమో కాదో కరెక్ట్గా తెలియదు. ఒకవేళ నిజమైతే మాత్రం ఈ యొక్క విషయం పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ సీరియస్గా స్పందించాలి. ఎందుకంటే అధికారులకే అధికారం లేకపోతే ఆ యొక్క రాష్ట్రం అనేది క్షీణదశలో వెళ్ళిపోతుంది. ఈ యొక్క పరిస్థితి చూస్తుంటే విషయం ఏంది అంటే, రీసెంట్గా మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా గారు స్థానికంగా ఉన్న రేషన్ డిపోట్లు, అంటే ప్రభుత్వం ఇస్తుంది కదా, ప్రభుత్వం ఇచ్చే రేషన్ డిపోట్లని సందర్శించారనమాట. రేషన్ సరిగ్గా ఇస్తున్నారా, ప్రజలకు సరిగ్గా అందుతుందా అని చెప్పేసి ఆయన తనిఖీ అయితే చేయడం జరిగింది. తనిఖీ చేసే సందర్భంలో ఆయన వైసీపీ వాళ్ళే కూడా తనిఖీ చేస్తారు. తనిఖీ అయిన తర్వాత టీడీపీకి సంబంధించిన రేషన్ డీలర్లు ఉంటారు కదా, రేషన్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అప్పుడు టీడీపీకి చెందిన వాళ్ళ రేషన్కి సంబంధించిన షాపులు తనిఖీ చేస్తుంటే టీడీపీ కార్యకర్తలు అయితే అడ్డుకోవడం జరిగింది. మీరు మా రేషన్లు ఎలా అడ్డుకుంటారు, మేము అధికార పార్టీలో ఉన్నాం, మా రేషన్ మీరు మా యొక్క షాపులు మీరు ఎట్లా అడ్డుకుంటారు అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్, సబ్ కలెక్టర్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద తిరగబడి, అంటే ఒక సాధారణ టీడీపీ కార్యకర్త ఒక ఐఏఎస్ అధికారి మీద తిరగబడే స్థాయికి వచ్చిందంటే రాష్ట్రం అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోతుందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు అతీతంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎంత పెద్ద స్థాయి మనందరికీ తెలుసు, ఒక జిల్లా మొత్తం తన కంట్రోల్ ఉంటుంది. అలాంటిది ఒక సాధారణ కార్యకర్త ఒక ఐఏఎస్ ఆఫీసర్, అది కూడా తనిఖీలు చేయడానికి వచ్చిన, అంటే ప్రజలకు సరిగ్గా పాలన అందుతుందా లేదా, ప్రజలకు సరైన రేషన్ ఇస్తున్నారా లేదా అని తనిఖీ చేయడానికి వచ్చిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద టీడీపీ కార్యకర్తలు తిరగబడటం అనేది ఒక రకంగా మంచి విషయం కాదు. అది రాష్ట్రంలో ఉన్న పరిపాలనకి నిదర్శనం. ఈ వార్త కనుక నిజమైతే వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. ఎందుకంటే రాష్ట్రంలో అధికారులకి అధికారం లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఉండటానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇదే నిజమైతే పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించి వీటన్నిటిని తక్షణం సద్దుమణిగేలాగా చేయాలని అయితే నా అభిప్రాయం. దీని మీద కూడా మీ అభిప్రాయం తెలియజేయండి.